అర్జునుడు ఉదయిస్తున్న సూర్యునితో సమానమైన వర్ణం రంగుగల బాణాలతో వాయువు ఉదయిస్తున్న సూర్యుణ్ణి మేఘ సమూహముతో కప్పినట్లు అశ్వత్థామను కప్పివేశాడు. అప్పుడు అశ్వత్థామ అర్జునుని బాణాలను పదునైన బాణాలతో వారించి వర్షాకాలంలో మేఘం సూర్యచంద్రులను కప్పినట్లుగా కృష్ణార్జునులను తన బాణాలతో కప్పివేశాడు. అశ్వత్థామ బాణాలతో పీడితుడైన అర్జునుడు ముందుకు వెళ్ళి త్వరగా శస్త్రాలతో శత్రువుల బాణాల వల్ల కలిగిన అంధకారాన్ని, చీకటిని నాశనం చేసి మంచి ఈకలు గల తన బాణాలతో అశ్వత్థామను, కురుసేనలోని ఇతర సమస్త సైనికులను గాయపరిచాడు. రథం మీద ఉన్న అర్జునుడు బాణాలను తీసుకోవటం కానీ, సంధించటం కానీ, వదలటం కానీ జనానికి కనిపించటం లేదు. కానీ రథాలు, ఏనుగుల, పదాతుల దేహాలు బాణాలతో గుచ్చినట్లుగా దెబ్బతినటాన్ని జనం చూశారు. అశ్వత్థామ త్వరగా పది బాణాలను సంధించి ఒక బాణంలాగా వదిలాడు. చక్కని పుంకాలు గల ఆ బాణాలలో ఐదు అర్జునుణ్ణి, ఐదు శ్రీకృష్ణుణ్ణి ఛేదించాయి. ఆ బాణాలు తీవ్రంగా తగిలి సర్వ మనుష్య శ్రేష్ఠులు, కుబేర ఇంద్రులతో సమానులైన ఆ వీరుల దేహాల నుండి రక్తం స్రవించింది. ధనుర్విద్య సంపూర్ణమైన అశ్వత్థామ చేతిలో పరాభూతులైన వారు యుద్ధంలో హతులైనారని ఇతరులు అనుకున్నారు. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడితో, పొరపాటు చేస్తున్నావెందుకు? ఈ అశ్వత్థామను యోధుణ్ణి జయించు. ఉపేక్షిస్తే ఇతను ఇంకా అనేక దోషాలు చేస్తాడు. చికిత్స చేయని రోగం వల్లే ఈయన ఇంకా చాలా కష్టాలు కలిగిస్తాడు అని అన్నాడు. పొరపాట్లు చేయని అర్జునుడు సరే అని ప్రయత్నపూర్వకంగా మంచి గంధం పూసుకున్న అశ్వత్థామ శ్రేష్ఠ భుజాలను, వక్షస్థలాన్ని, శిరస్సును, అనుపమానమైన ఊరువులను బాణాలతో చీల్చివేశాడు. క్రోధపూర్ణుడైన అర్జునుడు గాండీవ విముక్తాలై గొర్రె చెవి వంటి ములుకులు గల బాణాలతో యుద్ధరంగంలో ద్రోణపుత్రుని శరీరం చీల్చాడు. త్వరగా ద్రోణపుత్రుని గుర్రాల పగ్గాలను ఖండించాడు. ద్రోణపుత్రుని గుర్రాలను గాయపరిచాడు. అవి అశ్వత్థామ రథాన్ని వేగంగా చాలా దూరం లాక్కుపోయినాయి. అర్జునుని బాణాలతో బాగా గాయపడ్డాడు అశ్వత్థామ. వాయువేగం గల గుర్రాలు అతన్ని చాలా దూరం రథంతో లాక్కుపోగా మతిమంతుడైన అశ్వత్థామ వెనక్కి తిరిగి వచ్చి అర్జునుడితో యుద్ధం చేయదలుచుకోలేదు. అంగీరసుని వంశంలో శ్రేష్ఠుడైన అశ్వత్థామ వృష్ణి వీరుడైన కృష్ణునకు అర్జునులకు విజయం ముందు ముందు నిశ్చితమని తెలుసుకున్నాడు. కనుకే అశ్వత్థామ గుర్రాలను నిలిపి విశ్రాంతి పొంది రథాలు, గుర్రాలు, పదాతులతో నిండి ఉన్న karna సైన్యంలో ప్రవేశించాడు. ఆ విధంగా ప్రతీకారశీలి అయిన అశ్వత్థామను రణరంగం నుండి గుర్రాలు లాక్కుపోగా మంత్రాలతో, ఓషధులతో, ఉపచారాలతో రోగం శరీరం నుండి తొలగినట్లుగా అశ్వత్థామ తొలగిపోయాడు. అప్పుడు పతాక గాలికి ఎగురుతూ ఉండగా జల ప్రవాహం వలె గంభీర ధ్వని గల రథం మీద శ్రీకృష్ణ అర్జునులు సంశప్తకులను ఎదిరించటానికి వెళ్ళారు.